అందరికీ నమస్తే అండి. వివేకానంద రెడ్డి గారి కేసులో ఒకే ఒక్క నిజం అవినాష్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరు చుట్టూ తిరుగుతోంది. వీళ్ళిద్దరూ ఒకే ఒక్క అంశాన్ని ఫుల్ క్లారిటీగా జనం నమ్మే విధంగా చెప్పగలిగితే, చెప్పేస్తే నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో వైసీపీ వాదనే నెగ్గినట్టు, వైసీపీ వాళ్ళు చెప్పిందే నిజమైనట్టు, సిబిఐ ఎంక్వైరీ తప్పైనట్టు, సునీత గారు చెప్పింది తప్పైనట్టు, షర్మిల గారు చెప్తున్నది తప్పైనట్టు, టీడీపీ మీడియా చేస్తున్న ఆరోపణలు తప్పైనట్టు. ఒక్క రెండు అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ స్పష్టమైన సమాధానం చెప్తే చాలు. టు బి ఫ్రాంక్, ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకుల్లో కూడా ఇప్పటికీ కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎవరి పాత్ర ఉంది దీనిలో? అవినాష్ రెడ్డి గారి పాత్ర నిజంగా ఉందా? భాస్కర్ రెడ్డి గారి పాత్ర నిజంగా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా తెలిసినా దాచిపెడుతున్నారా? ఆయనే నిజంగా కాపాడుకొస్తున్నారా అనే అనుమానాలు ఆ పార్టీ కేడర్లో కూడా ఉన్నాయి. కానీ పార్టీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో దాన్ని బయటకు రానివ్వట్లేదు, బయటకు చర్చించట్లేదు. సో రెండు అంశాలు ఏంటంటే, ఒకటి, ఆయన అంత దారుణంగా హత్యకు గురైనప్పుడు, అంత రక్తపు మడుగులో ఉన్నప్పుడు గుండెపోటు అని ఎందుకు చెప్పారు? ఇది ఫస్ట్ రీజన్. ఆయన అంత దారుణమైన రక్తపు మడుగులో ఉన్నప్పుడు గుండెపోటు అని ఎందుకు చెప్పారు బయటికి? ఇది నిన్న సునీత గారు అడిగిన ప్రశ్న, షర్మిల గారు అడిగిన ప్రశ్న. ఈవెన్ ఎర్రగంగిరెడ్డి గారు అక్కడ ఆధారాలు చెరిపేస్తుంటే, రక్తపు మరకలు తుడుస్తుంటే అవినాష్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారే తప్ప ఏమీ చెయ్యలేదు అని స్వయాన కమలాపురం ఎమ్మెల్యే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ గారు కూడా మాట్లాడారు. రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా నిన్న మాట్లాడారు కదా, నిన్న కాదు మొన్న 2-3 రోజుల కిందట. సో ఇక్కడ స్పష్టంగా ఒక ఆన్సర్ కావాలి. రక్తపు మడుగులో ఉన్న వివేకానంద రెడ్డి గారిని గుండెపోటు అని ఎందుకు నమ్మించాలని చూశారు? సాక్షిలో ఎందుకు ఆ బ్రేకింగ్ వార్త వేయించారు అనేదానికి స్పష్టమైన ఆన్సర్ చెప్తే, ప్రజలు నమ్మగలిగే ఆన్సర్ చెప్తే నిజంగా ఆ పార్టీ వాదన కరెక్ట్ అయినట్టు. ఇది ఒకటో క్వశ్చన్. ఇక రెండోది, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మరో క్వశ్చన్. వివేకానంద రెడ్డి గారు కేసు సిబిఐ విచారణ జరగాలి, చంద్రబాబు నాయుడు గారి పాత్ర, టీడీపీ పాత్ర ఉంది అని కోర్టులో పిటిషన్ వేశారు సీఎం గారు. ఎప్పుడు వేశారు? ఆయన సీఎం అవ్వడానికి ముందు వేశారు. 2019 మే 30వ తేదీన ఆయన సీఎం అయితే 2019 మార్చి 15వ తేదీన వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే, ఆ హత్య జరిగిన 2-3 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, ఈ కేసును సిబిఐ దర్యాప్తుకు ఇవ్వాలి అని కదా.
కానీ అక్కడికి కరెక్ట్గా 7 నెలల కాలంలో 2020 జనవరిలో ఈ కేసు సిబిఐకి అవసరం లేదు అని తను వేసిన పిటిషన్ని, ఈ కేసు సిబిఐకి ఇవ్వాలి అని తను ఏదైతే పిటిషన్ వేశారో గతంలో, ఆ పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. ఈ కేసు సిబిఐకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని కోర్టు సాక్షిగా ప్రమాణపత్రం దాఖలు చేశారు. దీనికి ఆయన సమాధానం చెప్తే చాలు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన కార్యకర్తల్లో కూడా ఈ రెండు ప్రశ్నలకు సమాధానం దొరికితే వాళ్ళు మనస వాచ కర్మన వైసీపీకి కట్టుబడి ఉండొచ్చు. వివేకానంద రెడ్డి గారి కేసులో వైసీపీ వాదననే నమ్మొచ్చు. సునీతారెడ్డి గారిని, షర్మిల గారిని, బీటెక్ రవీంద్రని, ఆదినారాయణ రెడ్డి గారినో, చంద్రబాబు గారినో, నారా లోకేష్ గారినో ఇంకెవ్వరినో నమ్మాల్సిన పనే లేదు. వాళ్ళందరూ ఏదైనా చెప్పని, వాళ్ళని నమ్మాల్సిన పని లేదు. వైసీపీ వాదనో, సాక్షి వాదనో, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన దాన్నో నమ్ముదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం అందరము నమ్ముదాం. కానీ ఒకే ఒక రెండు ప్రశ్నలకు సమాధానం. అవినాష్ రెడ్డి గారు ఒక ప్రశ్నకు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఒక ప్రశ్నకు. అవినాష్ రెడ్డి గారేమో అక్కడ రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఆధారాలు చెరిపేస్తున్నప్పుడు, ఎర్రగంగిరెడ్డి గారు ఆధారాలు చెరిపేస్తున్నప్పుడు ఎందుకు గుడ్డుపోటని బయటికి చెప్పారు? వెంటనే ఎందుకు అవినాష్ రెడ్డి గారు ఒక సిట్టింగ్ ఎంపీగా ఉంటూ తన కుటుంబంలో జరిగిన వ్యవహారాన్ని పోలీసులకు ఎందుకు పిలవలేదు? ఇవి అనుమానాలే కదా. గుండెపోటని ఎందుకు బయటకు వచ్చింది? ఇది అనుమానాలే కదా, అనుమానించాల్సిన అంశమే కదా, ఖచ్చితంగా అనుమానించాల్సిన అంశమే కదా. నువ్వెలా చెప్తావు, నువ్వేమన్నా చూసావా అని కొంతమంది గుడ్డోళ్ళు కామెంట్ చేయొచ్చు. నిన్న రవీంద్రనాథ్ రెడ్డి గారు కమలాపురం ఎమ్మెల్యే గారు చేసిన కామెంట్స్ వినండి చాలు. అలాగే సీఎం గారు సీఎం అవ్వక ముందేమో సిబిఐ ఎంక్వైరీ కావాలని పిటిషన్ వేసి, సీఎం అయ్యాక ఒక 4-5 నెలల తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని పిటిషన్ విచారణ వెనక్కి తీసుకోవడం, ఇది కూడా తప్పే కదా. సో ఈ రెండు విషయాల్లో క్లారిటీ వస్తే ఏదైనా చేయొచ్చు. అప్పుడు వరకు ఈ రెండు విషయాల్లో క్లారిటీ వచ్చినంత వరకు అసలు నమ్మాల్సిన పనే లేదు వైసీపీని. Thank you.